Strong women అంటే ఎర్లీ మార్నింగ్ 5కి లేచి వర్కౌట్ చేసే లేడీసా? లేదా ఆఫీస్లో టాప్ పొజిషన్లో ఉన్న లేడీసా? ప్రతిరోజు ఏడుపుని లోపల దాచుకొని నేను స్ట్రాంగ్నే అని ముందుకు వెళ్ళిన అమ్మాయి కూడా స్ట్రాంగ్ ఉమెనే కదా, ఏమంటారు? సో ఈ వీడియో మొత్తం చూశాక మీ డెఫినేషన్ ఆఫ్ Strong women కంప్లీట్గా మారిపోతుంది. Strong women అంటే షౌట్ చేయడం, ఫైట్ చేయడం, కంట్రోల్ చేయడం కాదు. సైలెంట్గా సహించే వాళ్ళు కూడా స్ట్రాంగే, బౌండరీ పెట్టే వాళ్ళు కూడా స్ట్రాంగే, ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేసే వాళ్ళు కూడా స్ట్రాంగే, తన కోసం నో చెప్పగలిగే అమ్మాయి కూడా స్ట్రాంగే. Strong women అంటే లైఫ్లో చాయిసెస్ తీసుకునే ధైర్యం ఉన్న అమ్మాయి. Strong women అంటే మెంటల్గా బలవంతురాలు. క్రిటిసిజం వస్తే బ్రేక్ కాదు, జడ్జిమెంట్ వస్తే స్టాప్ కాదు, ఫెయిల్ అయినా నేను వేస్ట్ అని అనుకోదు, ఇది ఒక ఫేజ్ మాత్రమే అని మళ్ళీ స్టార్ట్ చేయగలుగుతారు. నిజమైన స్ట్రెంగ్త్ అంటే థాట్స్ని కంట్రోల్ చేయడం. Strong women అంటే ఎమోషన్ లెస్ కాదు. వాళ్ళకు కూడా ఏడుపు వస్తుంది, వాళ్ళకు కూడా హార్ట్ ఉంటుంది, కానీ ఏడుస్తారు, హీల్ అవుతారు, మళ్ళీ లేచి నడుస్తారు. పెయిన్లో కూడా వాళ్ళ పర్పస్ని మర్చిపోరు. మన సొసైటీలో అమ్మాయిలకి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ. మంచి డాటర్ అవ్వాలి, మంచి వైఫ్ అవ్వాలి, మంచి మదర్ అవ్వాలి, కెరీర్లో కూడా సక్సెస్ అవ్వాలి. ఈ అన్ని రోల్స్ మధ్య తన ఐడెంటిటీని మెయింటైన్ చేయడం చాలా పెద్ద స్ట్రెంగ్త్. తన డ్రీమ్స్ని చంపుకోకుండా తన రెస్పాన్సిబిలిటీస్ని క్యారీ చేయడం ఈజీ కాదు. Strong women respect లేని చోట ఉండరు. టాక్సిక్ రిలేషన్స్ని వదిలేస్తారు. హెల్ప్ అడగడానికి ఎప్పుడూ సిగ్గుపడరు. చేంజ్ అవ్వడానికి భయపడరు. తన వాల్యూ తన వర్క్తో ప్రూవ్ చేస్తారు. ఎవ్రీడే లైఫ్ ఎగ్జాంపుల్స్ తీసుకుంటే మార్నింగ్ నుండి నైట్ వరకు పనిచేసే హోమ్ మేకర్, జాబ్, కిడ్స్, హౌస్ని మేనేజ్ చేసే మదర్, సింగిల్గా లైఫ్ని ఫేస్ చేసే ఉమెన్, ఫెయిల్యూర్స్ తర్వాత కూడా డ్రీమ్స్ని వదలని అమ్మాయి, వీళ్ళందరూ స్ట్రాంగ్ ఉమెనే. ఫైనల్గా సమస్యలు వచ్చినా కూలిపోకుండా నిలబడే మహిళ, ఎంత బాధున్నా బాధ్యతలు వదలని మహిళ, తన విలువ తెలుసుకుని తన కోసం నిలబడే మహిళ, తప్పు జరిగితే చాలు అని చెప్పగల ధైర్యం ఉన్న మహిళ, కుటుంబం, పిల్లలు, పని అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ తనను తాను మర్చిపోని మహిళ. Strong women అంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ కాదు, మెంటల్ అండ్ ఎమోషనల్ స్ట్రెంగ్త్. సింపుల్గా చెప్పాలంటే పడిపోయినా మళ్ళీ లేచే మహిళ Strong women. ఈ వీడియో కనుక మీకు టచ్ అయితే లైక్ చేయండి. మీ లైఫ్లో ఉన్న ఒక స్ట్రాంగ్ ఉమెన్ని ట్యాగ్ చేయండి.